సహోదరి సహోదరుడా, మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన వందనాలు. ఈ దినమున దేవుడు మనకు అనుగ్రహించుచున్న కృపావాక్యం యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 13వ వచనంలో ఇలాగున రాయబడి ఉంది: వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారి విచారములు కొట్టివేసి నేను వారికి ఆనందము కలగజేతును. మనుషుల హృదయాల్లో ఎన్నో రకాల విచారములు ఉంటాయని, కొంతమందికి ఐహిక విచారాలు, కొంతమందికి కుటుంబపరమైన విచారాలు, కొంతమందికి బిడ్డల యొక్క భవిష్యత్తును గూర్చిన విచారాలు, కొంతమందికి వారి జీవితంలో రేపు ఏమవుతుందో అన్న విచారాలు. మన విచారములన్నీ ఎరిగిన దేవుడు ఈ దినమున మనతో మాట్లాడుతున్నాడు. నిశ్చయముగా ఆయన నీ విచారములను కొట్టివేసి ఆనందము కలగ చేయటానికి సమర్థుడు, చాలినవాడు. దావీదు అంటున్నాడు, నా హృదయంలో విచారములు హెచ్చగా నీ వాక్యము నాకు గొప్ప ఆదరణ కలగచేసింది అని. కనుక నీ జీవితంలో ఏ విచారములున్నా ఆ విచారముల నుండి నిన్ను విడిపించడానికి వాక్యమై ఉన్న దేవుడు, వాగ్దానములిచ్చి నడిపించినటువంటి దేవుడు మనకు తోడై ఉన్నాడు. నీవు ఆయన వాక్యమును ధ్యానించినట్లయితే నీకు గొప్ప ఆదరణ కలుగుతుంది. నీవు ఆయన సన్నిధికి వెళ్ళి ప్రార్థించినట్లయితే నీ సమస్యకు గొప్ప జవాబు దొరుకుతుంది. నీవు ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన పైన నమ్మకం ఉంచి ఎదురు చూస్తే నిశ్చయముగా నీ సమస్యలన్నిటి నుంచి ప్రభు నిన్ను విడిపించబోతున్నారు. నీ విచారములన్నీ ఆయన కొట్టివేసి నీకు ఆనందము కలగజేయబోతున్నాడు. అన్ని ప్రభు చక్కబెట్టబోతున్నాడు. కనుక ఇట్టి వాగ్దానం దేవుడు మీ జీవితంలో నెరవేర్చునుగాక. చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా యేసయ్యా, మీకు వందనాలు. ఈ దినమున ఈ వాక్యాన్ని వింటున్నవారు, చూస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయాల్లో ఉన్న విచారములు, వారి కుటుంబాల్లో ఉన్న విచారములు, వారి జీవితంలో ఉన్న విచారములన్నీ కొట్టివేసి ఆనందము కలగ మీ జనులందరినీ ఆనందముతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ దినమంతయు దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.